దీన్ని ఇంగ్లీష్లో ROCK PYTHON. Abbas, very good.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ అండి, Tatituru విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారండి. కొందరు అంటున్నారు కొండ చిలువ, ఇంగ్లీష్లో ROCK PYTHON అంటారు. చూద్దాము, రిస్క్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను పాముని. ఓకే, మీరు అలా చూస్తూనే ఉండండి. అది అక్కడ ఉన్నదంట పాము. ఏమొద్దు, అలా ఉండాలి.
అరే ఎవరు కదలకండి. ఏ, నువ్వు వెనక్కి అన్నిటికీ ఏ స్విచ్ పవర్ హెడ్ అక్కడ ఉంది. అయితేనేనా?
బాబు తీయమ్మా.
ఎలా వీడియో.
అదే అదే పైతనే పైతనే, అదేం కాదు. అలా బాబు అలా తీయమ్మా వీడియో.
ఏ, దూరం లేకండి తీస్తా పడుకుంటారు.
చేస్తాను కదా అది.
మాట్లాడుతున్నారు. చెప్పండి, ఏం చేయాలి?
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తి చూడండి. మన భీమిలి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి దొరతోట వెళ్ళే లైన్లో వన్ కిలోమీటర్ లాంగ్లో ఈ ROCK PYTHON కొండ చిలువ దొరికిందండి. దాన్ని మనం పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెట్టడానికి ట్రై చేస్తున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములండి. చాలా బాగుంటుంది చూడండి ROCK PYTHON. మీరు చూస్తూనే ఉండండి, చివరి వరకు చూడండి. ఓకే అండి, బాయ్.
ఏ, గోల్ చేయరా.
చేస్తారు కదా.
అరే తోక ఎవరు పట్టుకుంటారు వీలైతే.
బాబా లైటు కొద్దిగా చూపిస్తున్నాడు లైటు రోడ్డు మీదకి. తోక ఒకటి పట్టుకోండి అమ్మ, తోక బాబు. ఆ లైట్ ఒకటి ఫాలో చేయ బాబు. తోక ఒకటి పట్టుకోరా, ఏమవుతుంది?
ఇందాక ఎవడో ఉన్నాడు పాము పడుతున్నారు బాబు, పట్టుకోరా, తోక పట్టుకోరా.
తోక పట్టుకుని చాలదా? అది లైట్ ఎత్తి పట్టుకోవచ్చు కదా అక్కడ. అది కొద్దిగా ఎత్తి పట్టుకోండి లైట్.
పట్టుకోవాలా?
ఆ తోకలు పట్టుకుని చాలే. అది తోక పట్టుకుని ఏమవదు, అంతే. ఇంకేం కాదు, ఫినిష్ అంతే, ఏమవుదమ్మా అది. ఏం కాదు, నీకు అసలు రాను, నీకు అసలు రాను. ఇదిగో ఓకే,
ఇలా చెప్పమంటారా?
పర్లేదు పర్లేదు, తిప్పితే మంచిదే. దీన్ని ఇంగ్లీష్లో రాక్ పైథాన్ అంటారండి, తెలుగులో ఇదేంటి కొండ చిలువ అంటారు.
పట్టాను పట్టాను. కొండ చలువ
ఇది నాన్ వెనమస్, విషం లేని పామండి. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దు. ఓకే, దీన్ని పట్టము, సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెడదాం.
చేస్తారు. ఎన్ని అడుగులు
బాబు ఒకసారి అది ఓపెన్ చేసి బయట తీరా ఆ గోన్ని.
కొనుకోడు
ఇది ఎన్ని అడుగులు ఉంటుందా?
ఆడు అడుగుతున్నారు మామూలు, మీరు అంచనా వేసి నాకు
ఒకసారి కింద కిందకు పెట్టు, నువ్వు కింద పెట్టు బాబు ఆ లైట్కి.
మీరు నిలబెట్టుకుంటే తెలిసిపోద్ది, అడుగులు దాటేసింది కదా.
ఓకే, అది ఓపెన్ చేసాం. అది
ఓపెన్ చేయండి రా, కరెక్ట్ పట్టురా.
ఇది ఓపెన్ చేసాను. అది ఫస్ట్ లైటింగ్కి చూపిస్తే చేయండి బాబు.
వదలమంటారా?
కొద్దిగా పట్టుకున్నామా, అలా పంపించాము, అలా లోపల పంపించే. సబాస్, వెరీ గుడ్. ఓకే, అలాగుండి ఏమవుదు. తాడు పట్టుకో, అంతే.
అన్న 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 వదలమంటారా?
తాడు పట్టుకో, వదలవసలు, తాడు పట్టుకో అలాగా. ఓకే గైస్, పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జై హింద్, జై భారత్. వదిలేమ్మా, అది అయిపోయింది.
బాబు, ఈ పాముని ఎవరు చూసారు? అమ్మ ఒకసారి వచ్చి చెప్తావా? ఇక్కడ వస్తారా? పోనా ఆ అమ్మాయి మీ బదులు ఇంకెవరైనా వచ్చి చెప్పండి అమ్మా. ఆ స్టిక్ ఇచ్చి బాబు. అమ్మ ఎవరు చూసారు ఇది పాము? అక్కడ మీరు చూసారమ్మా? ఆహా ఆహా. మీరు ఎన్ని గంటలకు కాల్ చేశారు బాబు? అంటే పన్నెండున్నర కాల్ చేశారండి మనోళ్ళు భీమిలి వాస్తవ్యులు. నేను Tatituru నుంచి వచ్చానండి, ఒక అరగంట పట్టింది. దగ్గర అప్ అండ్ డౌన్ ఇటువంటి సమస్య వచ్చినా నాకు కాల్ చేయండి, నేను వస్తాను. దాన్ని బట్టి సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెడదాం. ఓకే అండి. ఇంకా ఈ పాముల గురించి ఏమైనా మీకు డౌట్స్ ఉన్నాయా? ఈ పాము అయితే విషపూరితం కాదు, ఇది నాన్ వెనమస్ అంటారు, కరిచిన ఏం కాదు. కాకపోతే ఇది మనిషిని సొట్లు పెట్టేస్తుంది, ఎటు వెళ్ళకుండా, అప్పుడు ఆహారాన్ని తినగలుగుతుంది. బాబు రాసుకోండి అమ్మా, ఎయిట్ త్రీ ఫోర్ వన్ రాసుకోండి అమ్మా, eight three four one double seven six double five zero. ఉండాలి. పర్లేదు బాబు, చూస్తారు కదా. దా దా రండి బాబు, ఇటు సైడ్ రండి. వీళ్ళంతా భీమిలి వాస్తవ్యులండి, విశాఖపట్నం జిల్లాకు చెందిన వాళ్ళు. ఒక రాక్ పైథాన్ని రక్షించారండి. నేను పడుకుని ఉన్నాను, నాకు కాల్ చేశారు. టైం ట్వెల్వ్ థర్టీ సంథింగ్ ఆ టైంలో నాకు కాల్ వచ్చింది. నేను ఒక్క రాత్రి నేను ఒక్కడినే వచ్చి ఈ స్నేక్ని రిస్క్ చేయగలిగాము. ఓకే అండి, జై హింద్, జై భారత్. చాలా మంచి వ్యక్తులండి భీమిలి వాస్తవ్యులు, కొట్టకుండా చంపకుండా మనకు కాల్ చేశారు స్నేక్ రెస్క్యూకి. ఓకే, మీ అందరికీ thank you very much అండి. బాయ్. ఓకే బాబు.
ఇది తెలుగులో కొండ చిలువ అంటారండి, ఇంగ్లీష్లో ఇండియన్ రాక్ పైథాన్ అంటారు. దీని వెయిట్ ఎంతో చూద్దామా, మీరు చూస్తూ ఉండండి. దగ్గరికి వచ్చి ఐదు కేజీల అరవై ఎనిమిది గ్రాములు ఉన్నదండి. అలాగనుకో ఐదు కేజీల అరవై ఎనిమిది గ్రాములు ఉన్నదండి ఇది.
ఐదు కేజీల అరవై ఎనిమిది గ్రాములు ఉన్నదండి. అలా వెనక్కి ఐదు కేజీల అరవై ఎనిమిది గ్రాములు ఉన్నదండి ఇది. ఓకే, దీన్ని తీసుకెళ్ళి సురక్షితమైన అటవీ ప్రాంతాలు అలాగే సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం. ఓకే, జై హింద్, జై Bharat.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని. ఒక కొండ చిలువని తీసుకొచ్చానండి. ఇంగ్లీష్లో ఇండియన్ రాక్ పైథాన్ అంటారు. దాన్ని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను. మీరు చూస్తూనే ఉండండి. మంచి ఫారెస్ట్ ఏరియా అండి ఇది. ఓకే గైస్, మీరు చూస్తూనే ఉండండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళిపోయమ్మా, వెళ్ళిపో బంగారం, వెళ్ళిపోరా, వెళ్ళు, వెళ్ళిపోయమ్మా, వెళ్ళు. నేను రిలీజ్ చేయడానికి వచ్చాను, వెళ్ళు. ఆహా, చూసావా అటాక్ చేయడానికి? వెళ్ళమ్మా, వెళ్ళిపో, వెళ్ళు. పర్లేదమ్మా, ఏటి రాదు అది. ఓకే గైస్, మీరు చూస్తూనే ఉండండి. చూడండి, ఇండియన్ రాక్ పైథాన్, తెలుగులో కొండ చిలువ అంటారు. ఎంత నీట్గా వెళ్ళిపోతుందో చూడండి, మీరు చూడగలరు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వెళ్తుందో. ఇది విషము లేని పాము అండి. చాలా మంది విషము అనుకొని చంపేసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి, ప్లీజ్ అండి. చూడండి ఎంత బాగా వెళ్తుందో, ఎంత చక్కగా వెళ్తుందో ఇండియన్ రాక్ పైథాన్. మీరు చూస్తూనే ఉండండి. ఇది ఇది ఆహారం తినేటప్పుడు దేన్నైనా బాగా చుట్లు పెట్టి బాగా దాన్ని ఎముకలనగా ఇరిపేసి అప్పుడు తింటుందండి ఇది. మీరు చూడగలరు. చూడండి ఎలాగ వెళ్తుందో.
చూడండి, మంచి ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేసాము, మీరు చూడగలరు. మంచి నెంబర్ వన్ ఫారెస్ట్ ఏరియా అండి ఇది. చూడండి, వెళ్ళిపోయింది. ఇది మంచి ఫారెస్ట్ ఏరియా అండి, మీరు చూడగలరు, గమనించగలరు. చూడండి, మంచి ఫారెస్ట్ ఏరియా. ఓకేనా? రైట్.